అయితే శిక్షణ కాలం పూర్తి అయిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ బ్యాంక్ దగ్గర ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఏడు రోజులు శిక్షణ పూర్తి అయిపోయింది, శిక్షణ సర్టిఫికేట్ ఇచ్చారు, ఉద్యమం సర్టిఫికేట్ ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? బ్యాంకు నుంచి కాల్స్ వస్తాయి. శిక్షణ కాలం పూర్తి అయిన తర్వాత బ్యాంక్ నుంచి కాల్స్ వస్తాయి. పదిహేను నుంచి ఇరవై రోజులు, పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు మీకు ఫోన్ కాల్స్ వస్తాయి. కొంతమంది ఫోన్ కాల్ రాకపోతే తర్వాత చెప్తాను, అది రెండో విషయం. ఫోన్ కాల్స్ వచ్చిన తర్వాత బ్యాంక్ అతను ఏం చేస్తాడు? వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆధార్ కార్డు ఒకటి, మీ పాన్ కార్డు బ్యాంక్ దగ్గర తీసుకెళ్తే వాడు ఇవి చెక్ చేసి మీ సివిల్ స్కోర్ చెక్ చేస్తాడు. సివిల్ స్కోర్ చెక్ చేస్తాడు. అది మినిమము ఆరు వందల యాభై నుండి ఏడు వందల యాభై ఉండాలి సివిల్ స్కోర్.
అని తెచ్చుకో తెచ్చుకో
అసలు సివిల్ స్కోర్ అంటే ఏంటో కొంతమంది తెలియదు. చెప్తుంది చూడండి, మీరు ఎప్పుడైనా సరే బ్యాంకులో బంగారం కానీ, పర్సనల్ లోన్ కానీ, ఎడ్యుకేషన్ సంబంధించిన లోన్లు కానీ మీరు ఎప్పుడైనా తీసుకున్నట్లయితే దాన్ని సకాలంలో కడితే సివిల్ స్కోర్ అనేది ఓపెన్ అవుతుంది. అది ఒక నెల వాయిదా పడినా సివిల్ స్కోర్ అనేది డౌన్ అవుతూ ఉంటుంది అనమాట. అది మినిమం రావాలంటే మినిమం ఐదు ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై మధ్యన ఉండాలి. ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క Aadhaar card, PAN card open చేస్తే సివిల్ స్కోర్ అని తెలుస్తుంది. అప్పుడు బ్యాంక్ మేనేజర్ అనమాట మీకు లోన్ ఎలా మంజూరు చేయాలో ఒక ఫామ్ ఇస్తారు. అర్థమైందా? సివిల్ స్కోర్ లేకపోతే వాడు ఏం చేస్తాడు తెలిసిన, సివిల్ స్కోర్ లేకపోతే మీరు బ్యాంక్ వెళ్ళిన తర్వాత మీకు లక్ష రూపాయలు లోన్ కావాలి, మీరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత సార్ మాకు ఫోన్ కాల్స్ ఏం రాలేదు, బ్యాంక్ మేనేజర్ కలుస్తారు. మీకు దగ్గరలో ఉన్న బ్యాంక్ మేనేజర్ దగ్గర కలాలి. సార్ ఇప్పుడు మీరు ఉన్నారు, నాకు మొబైల్ నెంబర్ ఉంది, నాకు నాలుగు అకౌంట్లు ఉన్నాయి, ఏ బ్యాంక్కి వెళ్ళాలా అని కొంతమంది డౌట్ అనిపిస్తుంది. నాలుగు అకౌంట్లు ఉన్నాయి, ఏ బ్యాంక్కి వెళ్ళాలా? మీరు డైలీగా ఏ బ్యాంక్ నుంచి అయితే ట్రాన్సాక్షన్స్ డబ్బులు తీయడం కానీ డబ్బులు వేయడం కానీ దాంట్లో బంగారం తనఖా పెట్టడం ఇలాంటివన్నీ చేస్తే ఆ బ్యాంక్ నుంచే మీరు వెళ్ళాలి.
అదే వేయడం కానీ
అర్థమైందా? మీ పర్సనల్ బ్యాంకు సేవింగ్ అకౌంట్ దానికి వెళ్ళవసరం లేదు. మీరు ఎక్కువ ట్రాన్సాక్షన్ ఏ బ్యాంక్ నుంచి చేస్తే ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి. మీరు వాళ్ళే ఫోన్ కాల్ చేస్తారు. చేసిన చెప్పిన చేయకున్న విషయం ఇదే. అయితే ఇప్పుడు సివిల్ స్కోర్ లేని వారి పరిస్థితి ఏంటంటే తెలుసా, వాళ్ళు వేరే ప్రాసెస్ చెప్తారు. ఏంటి, ఇప్పుడు బ్యాంక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అది ఆధార్ కార్డు నుండి పాన్ కార్డు చెక్ చేస్తారు, సివిల్ స్కోర్ చూస్తారు. బ్యాంక్ వాడు అడిగిన ప్రూఫ్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఆధార్ కార్డు అడుగుతాడు, తర్వాత పాన్ కార్డు అడుగుతాడు. మీరు మొదట్లో పీఎం విశ్వకర్మ యోజన అప్లికేషన్ డౌన్లోడ్ చేస్తారు, ఒక సర్టిఫికేట్ ఇస్తారు కదా మొదట్లో అప్లై చేసిన లక్ష రూపాయలు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తీసుకువెళ్ళాలి ఫస్ట్, మీరు తీసుకువెళ్ళాలి. ఆ తర్వాత ఫొటోస్ తీసుకెళ్ళాలి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, మొత్తం ఏడు ఫోటోలు అడుగుతారు. ఫొటోస్ తర్వాత మళ్ళీ ఇంకా అడిగేది ఏంటి, ట్రైనింగ్ సర్టిఫికేట్ అడుగుతారు.
ట్రైనింగ్ సర్టిఫికేట్.
ట్రైనింగ్ సర్టిఫికేట్ అడుగుతుంది. తర్వాత ఉదయం ట్రైనింగ్ అదే పోస్ట్ నుంచి మీకు ఒక సర్టిఫికెట్, ఒక ఐడి కార్డు అది కూడా తీసుకోవాలి.
వచ్చాయి ఐడి కార్డు, సర్టిఫికేట్. అదే ఆ, ఓకే ఓకే.
కార్డు రెండు తీసుకోవాలి. ఇవి కాకుండా బ్యాంక్ తాలూకా పాస్బుక్ తీసుకోవాలి.
ఆ.
ఏ బ్యాంక్ వెళ్తున్నారో ఆ బ్యాంక్ passbook, account passbook
మన account book, account book
తర్వాత వాడు అడిగేది కొటేషన్ అడుగుతాడు.
కొటేషన్ అదే ఇప్పుడు సమస్య.
కొటేషన్ ఎలా ఇవ్వాలి? అసలు కొటేషన్ అంటే ఏంటి అర్థం? కొటేషన్ ఎలా ఇవ్వాలి? ఒక వస్తువును మనం కొనేటప్పుడు ఆ వస్తువుకు అయ్యే కాస్ట్ని బ్యాంక్ వాళ్ళకి ఇంత కాస్ట్ అయిందని బ్యాంక్ వాళ్ళకి మనం అని చూపించాలన్నమాట. దాన్ని కొటేషన్ అంటే ఒక వస్తువు ఎంత, దాని రేట్ ఎంత,
అనుకోండి.
అది మేము ఒక యాభై వేలు వేసుకున్నాం. పెద్ద కటింగ్ మిషన్ అనుకోండి, పోనీ యాభై వేలు, యాభై వేలకి మిషన్ కాస్ట్ యాభై వేలు. అది కొటేషన్ ఎక్కడ, ఈ కొటేషన్ ఎక్కడ నుంచి తేవాలి, ఎలా తేవాలి, అసలు కొటేషన్ అంటే ఏంటి? ఇప్పుడు యాభై వేలు మిషన్ కొనేసావు, దాని బిల్లు చూపించాలి. అసలు ఆ బిల్లు ఎవరి పేరు మీద ఉండాలి తెలుసా? మీ పేరు మీద బిల్లు అసలు కొటేషన్ అవ్వదు. అది మనం కొంటున్నాను ఇప్పుడు ఏం పేరు అతని పేరు, ఏం పేరు, వీరన్న గారు ఉన్నారు.
వేరే
వీరన్న గారు యాభై వేలు పెట్టి మిషన్ కొన్నారు, అతని పేరు మిషన్ కొన్నారు. కొటేషన్ ఎవరు ఇస్తారు? వీరన్న గారి అకౌంట్లో డబ్బులు పడవు, పడదు అది షాప్ అది అకౌంట్లో పడదు.
అవును, షాప్ వాడి పేరు మీద
కొటేషన్ కావాలంటే వేరే వాళ్ళ వ్యక్తులు కొన్నట్లుగాను అక్కడ చూపించాలి బ్యాంకు వాడికి. మన బ్యాంకు మోసం ఏం చేయట్లేదు, అలా చూపించాలి. చూపించకపోతే వాడు ఇవ్వడు, బ్యాంక్ మేనేజర్ ఇవ్వడు.
యాక్సెప్ట్ చేయడు.
కొంతమంది బ్యాంక్ మేనేజర్ సన్నిహిత సంబంధం ఉన్నా సరే, అతను పర్సనలైజేషన్ చేసినా సరే ఒప్పుకోరు, రూల్స్ అనేది ఒప్పుకోరు. తప్పనిసరిగా మాత్రం అది ఉండాలి.
అవును.
అర్థమైందా? ఇవ్వాలి. మిషన్ మిషన్ ఎంత, మిషన్ రేట్ ఎంత, దాన్ని ఎలా వాడాలనే విషయం మన అందరికీ తెలిసిందే. యాభై వేల రూపాయలు మిషన్ కొంటాము, ఆ బిల్లు పేపర్లు అనేది మీ పేర్లు అసలు ఉండకూడదండి. మీ పేర్లు ఉంటే అది కొటేషన్ అవ్వదు, అది మీరు ఓన్గా డబ్బులు పెట్టుకున్నట్లు అవుతుంది. వేరే వారి పేరు మీద తేవాలి. తేవాలంటే ఆడు వేరే వాడు ఎందుకు ఇస్తారు మీకు? ఆడికి మనం పర్సంటేజ్ ఇవ్వాలి. లక్షకి ఫైవ్ పర్సెంటేజ్ ఇవ్వాలి రూపాయలు. ఇదిగో అతను కొటేషన్ ఇచ్చేటప్పుడు మాత్రం ఎవరైతే ఎవరి పేరు మీద బిల్లు కొడుతున్నామో అతని ఆధార్ కార్డు తప్పనిసరి తీసుకువెళ్ళాలి. కొటేషన్ ఇచ్చిన ఆధార్ కార్డు తీసుకు, కొటేషన్ ఎవరి పేరు మీద మనం తీసుకున్నామో బిల్లు అతని ఆధార్ కార్డు తీసుకువెళ్ళాలి. అంటే ఒక జిరాక్స్ కాపీ దానికి యాడ్ చేయాలి. ఉన్నట్లు మనం ప్రూఫ్ చూపించాలి.
చూపెట్టకపోతే
లోన్ ఇవ్వడు.
ఇవ్వడు.
ఇవన్నీ ఉన్నా ఇది ఇంపార్టెంట్, కొటేషన్ ఇంపార్టెంట్.
అయితే ఇప్పుడు ఇన్ని డీటెయిల్స్ ఇచ్చి డైరెక్ట్గా అకౌంట్లు ఎందుకంటే వేయడు? ఆ డౌట్ చెప్పండి చాలా మందికి.
చెప్పండి చెప్పండి ఏంటంటే
ఇప్పుడు ఇన్ని డీటెయిల్స్ మనం ఇస్తున్నాం, ఇంత హామీలన్నీ మనతో తీర్చుకుంటున్నాడు వాడు. డైరెక్ట్గా ఈ అకౌంట్లో మనకి ఎందుకు వేయరు అమౌంట్?
డైరెక్ట్గా అకౌంట్లో ఎందుకు వేయరంటే
అది ఎక్స్ప్లెయిన్ చేయండి, చాలా మంది డౌట్ ఇది.
అది స్వయం ఉప ఉండు, అది స్వయం ఉపాధి. అంటే నీకు ఒక ఉపాధి కలగడానికి ఒక వస్తువు కొనుక్కుంటున్నావు కాబట్టి నీకు డైరెక్ట్గా నీకు అకౌంట్ వేయడు.
అవును.
ఒక వస్తువు నువ్వు కొనుగోలు చేసుకోవడానికి నీకు ఎంత అమౌంట్ అయితే కావాలో ఆ వస్తువు కొనుక్కోవాలి కాబట్టి వాడికి వేస్తాడు అమౌంట్, అది నీ అకౌంట్లో వేయడు. అది రూల్ ఫర్ అది రూల్ కాదు.
ఇవ్వడు. ఇంకోటి ఇవన్నీ దీంతో పాటుగా ఇంకోటి బ్యాంకు బ్యాంక్కి పర్సన్ కింద మనకి బ్యాంక్ మేనేజర్కి మనకి ఒక అగ్రిమెంట్ అనేది ఉంటుంది. ఒక అగ్రిమెంట్ సర్టిఫికేట్ అగ్రిమెంట్ తీసుకెళ్ళాలి. దానికి యాభై రూపాయల స్టాంపులు,
చెప్తారు.
యాభై రూపాయల స్టాంపులు ఐదు స్టాంపులు అవసరం పడుతుంది.
అవును.
ఒక వైట్ కలర్ పేపర్ మీద యాభై ఒక అగ్రిమెంట్ అని ఉంటుంది. అంటే ఇలా పలానా విశ్వకర్మ యోజన నుంచి వచ్చాము మేము, మేము ట్రైనింగ్ అయ్యాము, మాకు సర్టిఫికేట్ వచ్చింది, మా దగ్గర ఉండవలసిన ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, మీరు మాకు బ్యాంక్ నుంచి లోన్ మంజూరు చెయ్యండి, మేము సకాలంలో కడతాము అన్నట్లుగా ఒక ఫాము అంటే ఒక హామీ పత్రం రాసి దానికి యాభై రూపాయల స్టాంపు అతికించాలి.
అవును. హామీ పత్రం.
అది మీకు దగ్గరలో ఉన్నటువంటి post ఆఫీస్లో కానీ లేకపోతే register sub sub register ఆఫీస్లో కానీ
Post office sub sub
అవును.
దొరుకుతాయి యాభై రూపాయల స్టాంపులు.
ఓకే ఓకే.
ఐదు ఉండాలి, ఐదు. మీరు ముందుగానే ఒకటే రెండు తీసుకెళ్ళండి, ఐదు తీసుకెళ్ళండి. అవసరమైతే వాడతారు, లేకపోతే రిటర్న్ ఇచ్చేస్తారు.
అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం తడబడితే మాత్రం ఆడు ఒప్పుకోడు, బ్యాంక్ మేనేజర్ ఒప్పుకోడు.
అవునండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పండి, ఇవన్నీ కూడా మనం వస్తువు కొనుగోలు చేస్తే ఇవన్నీ కూడా సంప్రదించవలసినవి, వాళ్ళకి సబ్మిట్ చేయవలసింది మనము వస్తువు కొనుగోలు చేస్తే.
చేస్తే
ఒక వస్తువు కొంటే
మరి కొన్ని బ్యాంకులు డైరెక్ట్గా వేస్తున్న అకౌంట్లో అనేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకి.
ఆ ఇన్ఫర్మేషన్ ఏం లేదండి.
నో ఇన్ఫర్మేషన్, it is wrong.
కొటేషన్ లేకుండా కొటేషన్ లేకుండా అగ్రిమెంట్కి పర్సన్కి ఉండి బ్యాంక్ కూడా అగ్రిమెంట్ లేకుండా వాడు లక్ష రూపాయలు ఇవ్వడు, మంజూరు చెయ్యడు.
ఇవ్వడు లోను, it is wrong ఇన్ఫర్మేషన్.
అది మంజూరు అని చేయడు.
అది ఆ న్యూస్ తప్పు.
ఎందుకు అంటున్నానంటే ఇక్కడే ట్రైనింగ్ అయిన వ్యక్తి ఒక వ్యక్తి ఒక రెండో బ్యాచ్ మూడో బ్యాచ్ అనుకుంటారు, అతన్ని కొనుక్కున్నాను ఫోన్ చేసి. శ్రీకాకుళంలో ఒక అతను ట్రైనింగ్ అయ్యాడు, నరసింహమూర్తి గారు వాళ్ళ వాళ్ళ బావగారు, అతన్ని కనుక్కున్నాను.
బాగా
ఏమండి అతని కాల్ చేసి అతన్ని కనుక్కున్నాను, మీకు డబ్బులు పడిపోయి ఎలా పడిపోయాయండి? కొటేషన్ అనేది అగ్రిమెంట్ అనేది మేము ఇచ్చాము, ఇవన్నీ మా దగ్గర ఉన్న కొటేషన్ అగ్రిమెంట్ ఇస్తేనే మాకు డబ్బులు పడ్డాయి. ఎంత పడింది? లక్ష కంటే వాళ్ళకి తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఏడు రూపాయలు అంత పడింది. మిగతా డబ్బులు ఏమైంది? బ్యాంక్ వాడు డాక్యుమెంట్ ఫీజు పేపర్స్ మీరు ఇస్తున్నారు కదా, డాక్యుమెంట్ ఫీజు కోసము పది వందలు అంతా తీసుకుందన్నమాట, కట్ చేసుకుంది, కట్ చేసుకున్నాడు బ్యాంక్ కూడా కట్ చేసుకున్నాడు.
ఆయన వస్తువు కొన్నాడు.
ఆయన చూపించాడు, ఎందుకు మన అకౌంట్ కట్ అయిపోద్ది అతను తీసుకుంటారు.
నాకు ఆ స్టాంప్ పేపర్ ఇచ్చాడు అనుకో, సేల్ అయిపోయినట్లు లెక్క.
ఇది మన పర్సనల్గా కొటేషన్ ఇచ్చినట్టు మనం డబ్బులు ఇస్తాం. కొటేషన్ ఇచ్చిన డబ్బులు మనకు మనం ఐదు వేలు ఇవ్వచ్చు, నాలుగు వేలు ఇవ్వచ్చు, మూడు వేలు బ్రదర్ కొంచెం ఒక ఐదు వేలు ఇవ్వచ్చు, నాలుగు వేలు ఇవ్వచ్చు, ఎంత మనం ఇచ్చుకో అతనితో మనం మాట్లాడుకునే విధానం బట్టి ఉంటుంది అన్నమాట.
సైలెన్స్. ఓకే ఓకే,
ఇవన్నీ తీసుకువెళ్ళిన తర్వాత బ్యాంక్ కూడా డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత ఆడ కరెక్ట్గా ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ పదిహేను రోజులు పడుతుంది, పదిహేను నుంచి ఇరవై రోజులు.
కొంచెం తిరగాలి.
మళ్ళీ పదిహేను నుంచి ఇరవై రోజులు ఇవన్నీ ప్రూఫ్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు మన డబ్బులు అయితే పడుతుంది. పడకపోతే మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి మనం కొనుక్కోవచ్చు. అయితే ఏ బ్యాంక్ అందరికీ ఎస్బీఐ కామన్, ఎస్బీఐ ఉంటుంది,
లేకపోతే U I B, Union Bank,
HDFC ఉంటుంది,
ఏపీసీపీ ఉంటుంది ఒకటి.
You union ఉంటుంది, ఇంకేముంటుంది Bank of India, Bank of Baroda.
Union Bank.
మీరు అప్లై చేసే బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తారు కదా, అవే తీసుకెళ్ళండి. అదే తప్ప మరి ఏం తీసుకెళ్ళకండి.